వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉందని, డెంగ్యూ, మలేరియా, కలరా, టైఫాయిడ్ వంటి వ్యాధులు వ్యాపించకుండా ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని, వర్షపు నీటిని నిల్వ ఉంచకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ప్రతి శుక్రవారం డ్రైడేను పాటించి శుభ్రం చేసుకోవడంతో వ్యాధులను అరికట్టవచ్చునని రేణిగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ చక్రపాణి తెలిపారు. బుధవారం రేణిగుంట మీడియాకు ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, దోమల బెడద లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యమని తెలిపారు. సీజనల్ వ్యాధులు వ్యాపించకుండా ఉండడానికి పరిశుభ్రత పాటించడం, దోమల నివారణ చర్యలు తీసుకోవడం, సురక్షితమైన నీటిని మాత్రమే తాగడం, వర్షం నీరు నిలిచిపోయే ప్రదేశాలను నివారించడం వంటి చర్యలు చేపడుతున్నామని తెలిపారు. Dengue, malaria, chikungunya, filaria వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని తక్షణ స్పందన బృందాలను ఏర్పాటు చేసి నిరంతరం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి దోమల నివారణ, నీటి నిల్వలో సంతానోత్పత్తి నివారణకు మందు పిచికారీ చేస్తున్నామని తెలిపారు. ప్రతి శనివారం డ్రై డే నిర్వహిస్తున్నట్లు రేణిగుంట మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ఎక్కడున్నా ఒక కేసు కూడా నమోదైతే అక్కడ మెరుగైన చికిత్సలు అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ నేపథ్యంలో ఆశా కార్యకర్తలతో ఇంటింటా జ్వరం సర్వే చేపట్టి అవసరమైన వారికి రక్త పరీక్షలు నిర్వహించి వైద్యం అందిస్తున్నారని తెలిపారు. సీజనల్ వ్యాధులకు పీహెచ్సీలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో వ్యాధుల నివారణ, చికిత్సలో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నట్లు తెలిపారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అన్ని రకాల మందులు నిల్వలు ఉన్నాయని, మలేరియా, డెంగ్యూ తదితర వ్యాధి నిర్ధారణకు సంబంధించిన కిట్లు అందుబాటులో ఉంటాయని తెలిపారు.
ఆరోగ్య కేంద్రం రేణిగుంట పిహెచ్సి వైద్యాధికారి డాక్టర్ చక్రపాణి నా పేరు. గత నిన్న ఈరోజు వర్షాలు పడ్డాయి. ఈ వర్షాలకి జ్వరాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి రేణిగుంట ప్రజలు మొత్తం అంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ప్రతిరోజు నీళ్లు కాచి చల్లార్చి తాగాలి. అలాగే దోమలు రాకుండా దోమతెరలు వాడడము, దానికి మస్కిటో కాయిల్స్ వాడడము, ఇలాంటివి జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాకుండా ఎవరికన్నా కానీ జ్వరాలు కానీ వస్తే దగ్గరలో ఉన్న మా ఆరోగ్యకర్తను సంప్రదించినా పర్లేదు, లేదంటే హెల్త్ వెల్నెస్ సెంటర్స్లోకి వచ్చి కూడా చూపించుకోవచ్చు. అలాగే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇప్పుడు ఇరవై twenty four into seven hospital ఉంది కాబట్టి అక్కడ కూడా వచ్చి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంకి సంబంధించి చూపించుకొని మందులు పొందవచ్చు. అలాగే ఇంకా ఎవరికైనా సరే ఎక్కడైనా సరే జ్వరాలు ఏదైనా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళు డైరెక్ట్గా నాకే కూడా ఫోన్ చేయొచ్చు. మా ప్రతి ఆరోగ్య కార్యకర్త దగ్గర నా నెంబర్ ఉంటుంది కాబట్టి ఫోన్ చేసి ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా సలహాలు నా దగ్గర నుంచి పొందవచ్చు.